నీ గురించి అందరికీ ముందే అర్థమైపోతే, నీ మాటలు, నీ పనులు, నీ నిర్ణయాలు అన్నీ ముందే ఊహించగలిగితే, అక్కడే నీ శక్తి తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అంచనా వేయగల వ్యక్తి ప్రమాదంలో ఉంటాడు. అందుకే 48 Laws of Powerలోని Day 17 Law 17 ఒకటే చెబుతోంది: ఇతరులను అనిశ్చితిలో ఉంచు, ఊహించలేని వ్యక్తిగా మారు. Law 17 అర్థం. ఈ చట్టం చెబుతున్నది క్రూరత కాదు, ఇది వ్యూహం. నువ్వు రోజూ ఒకేలా ఉంటే, ఒకేలా మాట్లాడితే, ఒకేలా స్పందిస్తే, వాళ్ళు నిన్ను కంట్రోల్ చేయడం మొదలుపెడతారు. కాని నువ్వు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటావో, ఎప్పుడు గట్టిగా నిర్ణయం తీసుకుంటావో ఎవరికీ తెలియకపోతే, వాళ్ల మనసుల్లో భయం కాదు, జాగ్రత్త పుడుతుంది. అదే నీ శక్తి. ఎందుకు ప్రెడిక్టబిలిటీ ప్రమాదం? ఒక సైనికుడు ప్రతిరోజూ ఒకే మార్గంలో వెళితే శత్రువు ముందే గుండు సిద్ధం చేస్తాడు. అదేవిధంగా నువ్వు ఎప్పుడూ ఒకే విధంగా స్పందిస్తే ప్రపంచం నిన్ను ముందే ఓడించడానికి సిద్ధమవుతుంది. అనిశ్చితి is equal to రక్షణ. అనూహ్యత is equal to ఆధిపత్యం. ఉదాహరణ స్టీవ్ జాబ్స్. స్టీవ్ జాబ్స్ని చూసుకో. ఒక రోజు టీంని ఆకాశానికెత్తుతాడు, మరుసటి రోజు ఒక్క మాటలో ప్రాజెక్ట్ని రద్దు చేస్తాడు. అది పిచ్చి కాదు, అది ఉద్దేశపూర్వక అనిశ్చితి. అతని చుట్టూ పనిచేసిన వాళ్ళు ఎప్పుడూ అలర్ట్గా ఉండేవారు. అదే యాపిల్ని సాధారణ కంపెనీ నుంచి ప్రపంచాన్ని మార్చిన శక్తిగా మార్చింది. నువ్వు జీవితంలో ఎలా ఉపయోగించాలి? నీ కెరియర్లో, చదువులో, బిజినెస్లో ఎప్పుడూ వెంటనే రిప్లై ఇవ్వద్దు. ఎప్పుడూ ఒకేలా ఒప్పుకోకు. ఎప్పుడూ నీ తదుపరి అడుగు చెప్పొద్దు. కొన్నిసార్లు మౌనంగా ఉండు. కొన్నిసార్లు ఆశ్చర్యపరిచేలా పనిచెయ్యి. వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అదే నిన్ను ముందుకు నడిపిస్తుంది. Daily challenge, action step. ఈరోజు ఒక చిన్న పని చెయ్యి. నీ అలవాట్లలో ఒకదాన్ని మార్చు. ఎవరైనా నీ నుంచి ఊహించని స్పందన ఇవ్వి. మంచిదైనా సరే, గట్టిదైనా సరే. అప్పుడు గమనించు వాళ్ల ప్రవర్తన ఎలా మారుతుందో. గుర్తుపెట్టుకో, ఎప్పుడూ అంచనా వేయగల వ్యక్తి సేవకుడవుతాడు. ఊహించలేని వ్యక్తి నాయకుడవుతాడు. ఇది Day 17 Law 17. రేపు Day 18లో ఇంకా లోతైన శక్తిని తెలుసుకుందాం. మునుపటి అన్ని Laws చూడాలంటే ప్లేలిస్ట్ చూడండి. ఈ ప్రయాణం మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి. నిశ్శబ్దంగా ఉండండి, కానీ ఊహించలేని వారిగా మారండి.